ఆ నియోజకవర్గాల్లో వైసీపీ వాయిస్ వినిపించట్లేదా? ఇక తట్టాబుట్టా సర్దాల్సిందేనా? ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది? ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? నిజానికి చెప్పాలంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీకి బలమైన కేడరుంది. అది స్థానికంగా ఉన్న నాయకుల వల్ల మరింత పెరిగిందనే చెప్పాలి. దీంతో వైసీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా సదరు నియోజకవర్గాల్లో నేతల వాయిస్ బలంగా వినిపించేది. దీంతో ఆ పార్టీ పనులు కూడా అలానే జరిగేవి. అయితే గతేడాది ఎన్నికల్లో జరిగిన ఘోర ఓటమి తర్వాత సదరు నియోజకవర్గాల్లో సగానికి సగం పైగా వాయిస్లెస్ అయిపోయారు. ఉదాహరణకు కొన్ని నియోజకవర్గాలను పరిశీలిస్తే మాచర్ల, పల్నాడు జిల్లాలోని ఈ నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హవా కొనసాగింది. పిన్నెల్లి సోదరుడు గీసిన గీత దాటేందుకు అధికారులు కూడా భయపడేవారన్న వాదన కూడా వినిపించింది. టీడీపీ శ్రేణులు, నాయకులు అయితే పిన్నెల్లి హవాకు భయపడి వేరే ప్రాంతాలకు వెళ్లిపోయారు. అయితే ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు పిన్నెల్లి సోదరులు కేసుల ఊబిలో చిక్కుకున్నారు. దీంతో వారి వాయిస్ కానీ వారి హవా కానీ కనిపించడం లేదు. మంగళగిరిలో ఒకప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి హవా కనిపించింది. ఇక్కడ టీడీపీ ఉన్నా పెద్దగా లేదు. దీంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి వర్గం దూకుడుగా ఉండేది. వైసీపీ ప్రభావం కూడా ఎక్కువగా కనిపించింది. కానీ గత ఎన్నికలకు ముందు వైసీపీ మార్పుల కారణంగా ఇప్పుడిక్కడ ఆ పార్టీ హవా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిందనే చెప్పాలి. ఆళ్ల ఇప్పుడు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఇక వైసీపీ జెండా మోసే కార్యకర్తలు కూడా లేకుండా పోయారు. ఇక చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిల దూకుడుతో దాదాపు 10 సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడింది. కానీ అక్రమ మద్యం కుంభకోణంలో చిక్కుకోవడం, రాజకీయంగా ఇక్కడ టీడీపీ పుంజుకోవడంతో వైసీపీ హవా నేలమట్టమైంది. అదేవిధంగా గుడివాడలో దాదాపు 25 సంవత్సరాల పాటు కొడాలి నాని హవా కొనసాగినా ఇప్పుడు ఆయన ఊసు లేకుండా పోయింది. గన్నవరంలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఇలా దాదాపు 30 నియోజకవర్గాల్లో వైసీపీ వాయిస్ వినిపించట్లేదనే టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.